హాయ్ అండి. ఇవాళ గ్రహణం కదా, గరిక తెద్దామని బయటికి వెళ్ళాను. వెతికితే బయట వెతికితే ఎక్కడ దొరకలేదు. అక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ చెట్ల కింద చూద్దే ఏమైనా దొరుకుతాయేమో అని వెళ్ళాను.
అది గరక కాదురా బురక.
అదే
కానీ అక్కడ కూడా గడ్డి లేదు.
కాదనే చూస్తున్నా. ఇదో రకం గడ్డి, ఇదో రకం
గరక
ఇదేదో పిచ్చి గడ్డి అయితే
గడ్డి.
గరక అంటే గదాని కొంటున్నారు గోడ పొంటి
దొరికింది, గరక మాత్రం దొరకలేదు.
అదే పక్కన అంకులు ఇది గడ్డి అని చెప్పేసి నన్ను
పక్కన ఒక ముసలామె వెళ్తా ఉంటే రోడ్లో అది గరిక కాదురా అది గడ్డి అని చెప్తుంటే, అవునవ్వా ఇది
కాదు, అది కాదు, ఇది కాదు,
ఎందుకురా నవ్వినావు, ఇది గ- గరక అన్నాడు.
గడ్డినే, కానీ అందరు ఇది తీసుకెళ్ళిపోతున్నారు గరిక అని చెప్తే వినరు,
ఇది కాదు, అది కాదు.
స్టార్ట్.
నాకే తెలియదని చెప్తున్నారు వాళ్ళు. అయితే నేను ఇంక వేరే చోటుకి వెళ్ళి చూసాను, అక్కడ గరిక బాగానే ఉంది.
ఇది గరిక.
అలా ఇట్లా స్టెమ్స్ స్టెమ్స్ ఉన్నదే గరిక, ఇలా ఉండాలి, లేతగా ఉంది, బాగుంది గరిక.
గరిక అంటే ఇట్లా స్టెమ్స్ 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 ఉంటే గరిక అంటారు, అర్థమైందా?
కానీ ఇక్కడ మొన్న పాము చూశాను, నాగుపాము. ఇక్కడ బిల్వపత్రి చెట్టు ఉంటుంది, చాలా పెద్ద చెట్టు. పూజ కోసమని కోసుకుందామని మొన్న వచ్చాను.
గరికని గణేశాకి ఇష్టం.
పెద్ద నాగుపాము ఉంది అక్కడ, దాని పిల్లలు ఒకదాన్ని చంపేశారు.
ఇష్టమమ్మా?
నాకు పాపం అనిపించింది, కానీ ఏం చేస్తాం మనం, ఏమనలేం దాన్ని. కానీ గరిక కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొయ్యాలి, వేళ్ళు కట్ అవుతాయి. పరపర లాగేస్తున్నాను, నాకు అలవాటు కాబట్టి, చిన్నప్పుడు గడ్డి కోయడం నాకు అలవాటే. చూడండి,
పీకినప్పుడు కోసుకుపోతుంది.
ఇది అట్లా లేతగా చిన్నగా ఉంటుంది గరిక, అంటే బాగా పల్చగా ఉంటుంది,
అవునమ్మా, దీన్ని ఏమంటారు?
దీన్ని గరిక అంటారు.
గనికలు గనికలు ఉంటుంది. మన చెరుకుగడలాగా గనికలు గనికలు ఉంటుంది.
దాని
గ మామూలు గడ్డ అయితే ఇట్లా సాఫ్గా ఉంటుంది, ఇది చెరుకుగడలాగా గనికలు గనికలు ఉంటాయి.
ఇది ఇంకో రకం గడ్డి.
ఇది మామూలు గడ్డి చూడండి, ఇది ఇదో రకం గడ్డి.
ఫోటోలో తిప్పు ఇంకా.
ఇంకోటి ఏదో దొరికింది, దీన్ని ఏమంటారు తెలుసా?
దీన్ని గాజులల్లము అంటారు.
దీన్ని గాజులల్లం అంటారు.
బాగుంది కదా.
ఇంకా
ఇది మీకు చూపిద్దామని తీసుకున్నాను, అది గరిక కాదు,
ఇది ఉంది,
ఇక్కడ ఉండని చెప్పిందమ్మా.
అది పిచ్చిగడ్డి అని చూపెడదాం అనుకున్నా. ఇక్కడ ఏమేమో చెట్లు ఉన్నాయి చూపిస్తాను, నాకు తెలిసిన చెట్లు, వాటి పేర్లు తెలిసింది.
ఇది ఉంది కదా, ఇది నల్లల్లం.
ఇదైతే నల్లల్లము. ఇది ఎక్కడైనా కట్ అయిన చోట బాగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది చూడు, మనకు కట్ అయ్యి దెబ్బలు తాకిన చోట పెడితే తొందరగా తగ్గిపోతుంది, బ్లీడింగ్ ఆగిపోతుంది,
ఇది దెబ్బలు తగిలిన కాడ రాసుకుంటే చాలా మంచిది. ఇది ఎన్ని చెట్లలో అర్థమైందా?
ఇంకమ్మా
బ్లీడింగ్ కారకుండా ఆగిపోతుంది.
ఇది గాజులల్లం,
ఇదేమో గాజులల్లం, ఇది కూడా దెబ్బలు తగిలితే పెట్టుకుంటారు
గాజులల్లం,
ఇది నల్లల్లం.
నల్లల్లం.
కట్ చేయి.
గాజులల్లము.